హాయ్ అండి, ఎలా ఉన్నారు? HoustonTrip 3 days వేసాము. ఇది ఫస్ట్ డే అనమాట. అంటే ప్రజెంట్గా అయితే అక్కడికి వెళ్తాము. వెళ్ళిన తర్వాత అక్కడి నుంచే ఇంకో 2 డేస్ కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ డే ఇది ట్రిప్ వెళ్తున్నాం. అసలు జర్నీకే 6 అవర్స్ పట్టింది. జర్నీది ఫస్ట్ పార్ట్ పెడుతున్నాను, ఎందుకంటే కంటిన్యూగా పెడితే కూడా లాంగ్ చూడడం కష్టం అవుతుంది. అందుకే 10 minutes 10 minutes 10 minutes part part పెడతాడనమాట. మొత్తం ఇది జర్నీదే ఉంటుంది. అసలు నేనైతే మేఘాల్లోకి వెళ్తున్నట్టే అనిపిస్తుంది. చూడండి వ్యూ. ఆ రోజు లక్కీలీ మా లక్ అనమాట. ఫస్ట్ 2 డేస్ భలే ఉందండి weather. Last day wind support చేయలేదు. ఫస్ట్ 2 డేస్ అయితే స్వెటర్స్ కూడా లేవు. చూడండి వీడియోస్లో ఎక్కడ కూడా మేము స్వెటర్స్ కూడా వేసుకోలేదు. లాస్ట్ డే అయితే స్వెటర్ వేసుకోవాల్సి వచ్చింది, ఆప్షన్ లేదు. అందుకే లాస్ట్ డే కొంచెం డిస్టర్బ్గా అనిపించింది. మీరైతే ఫస్ట్ వెదర్ని ఎంజాయ్ చేయండి. నేను వస్తా అక్కడక్కడ, నేను పడుకుంటున్నాను, అక్కడక్కడ వస్తా చూడండి మీరు. లేచేసా అనమాట. ఇంకా నిద్ర మత్తు పోలేదు. కాకపోతే ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 7:15కి స్టార్ట్ అయ్యాం కదా, ఒక దగ్గర ఆగి టీ కానీ తాగుదామని ఆ ప్లేస్ కోసం చూస్తున్నాం అనమాట. ఎందుకంటే 3 ఫ్యామిలీస్ వెళ్ళామన్నమాట. మిగతా వాళ్ళ ఫ్యామిలీ ఒక అతనిది టెస్లా కార్ ఉంది, తనది ఛార్జింగ్ కోసము ఎవ్రీ 2 అవర్స్కి ఛార్జింగ్ పెట్టాలి. నేను అసలు ఒకసారి టెస్లా గురించి కూడా మీకు వీడియో తీద్దాం అనుకున్నాను, తీస్తాను కమింగ్ వీడియోస్లో. ఇంకా ఆ పాయింట్కి వెళ్తున్నాం అనమాట. చూడండి ఎట్లా ఉందో వెదర్ అసలుకి. అంటే మ్యాప్ చూసుకుంటా ఉన్నా డిస్టెన్స్ ఏమైనా తగ్గుతుందా తగ్గుతుందా అని. ఎంత స్పీడ్గా కొట్టినా కూడా మినిమం 6 అవర్స్ పట్టింది. చూడండి సన్ను కోపంగా ఉన్నాడు మా మీద. డైరెక్ట్గా గ్లాస్కి పడుతుందండి, ఎందుకంటే డైరెక్ట్ మాకు దగ్గర ఎదురుగా ఉన్నట్టే అనిపించింది. అవి ఎంత చేసుకున్నా కూడా చూడండి మొత్తం పాపం డ్రైవింగ్ చేసే వాళ్ళకి చాలా ఇబ్బంది, స్పెట్స్ లేకపోతే కళ్ళజోడు కంపల్సరీ ఉండాలన్నమాట. నాకైతే ఎంత ప్రొటెక్ట్ చేసినా కూడా సన్ నా మీద పడుతున్నాడు అనమాట. బేసిక్గా మేము డివోషనల్ సాంగ్స్ వింటాము, ఎందుకంటే స్టార్ట్ చేయడమే మీకు చెప్పా కదా, ఇంట్లో స్టార్ట్ అయితే పూజ చేసి స్టార్ట్ చేస్తాము, కార్లో స్టార్ట్ అయితే శివుని పాటలు కానీ అట్లా పెట్టి స్టార్ట్ చేస్తామన్నమాట. మాకు మంచి ఇంకా నచ్చిన జర్నీ అంతా కూడా అయ్యప్ప స్వామి పాటలే విన్నామన్నమాట. అసలు అన్నీ కవర్ చేసాం అయ్యప్ప స్వామి సాంగ్స్. నాకు ఒక ఐడియా కూడా వచ్చింది ఇందులో, ఎందుకంటే మా తమ్ముడు అయ్యప్ప మాల వేసినప్పుడు ఒక వీడియో తీశాడనమాట. నాకు ఒక వీడియో చేసి అక్క అని క్లిప్స్ పంపించాడు. నేను ఓన్గా వాడదాం అనుకుంటున్నాను అయ్యప్ప స్వామి సాంగ్స్. చూద్దాం ఎలా అవుతుంది అది. మీరైతే ఫస్ట్ ఇది చూడండి, ఆ విండ్ అంటే మీకు చెప్పా కదా వింటర్ సీజన్ అంతా కూడా ఫాలింగ్ ఉంటుంది కదా, మొత్తము చెట్లన్నీ ఎండిపోయి కొమ్మలు మాత్రమే ఉంటాయి, ఆకులన్నీ ఎండిపోతాయి, రెడ్ కలర్లో వచ్చి ఫాల్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. నేను ఒక పాయింట్ చెప్పా కదా, ఆ పాయింట్ దగ్గరికి ఫ్యామిలీస్ అందరూ వస్తారు. సో ఆ పాయింట్కి 20 మైల్స్ చూపిస్తుంది. సో అంతవరకు మీరు వెదర్ అయితే చూడండి, దగ్గరలోనే ఉన్నాం. ఇంకా ఆ పాయింట్కి వెళ్ళాక చూపిస్తాం మీకు.
టెక్సాస్ ఉంది. టెక్సాస్ ఉంది, ఇంకా వేరే మళ్ళీ అవతల ఇట్లే ఉంటాయి కొంచెం.
పాయింట్కి వచ్చేసామన్నమాట. మీకు రైట్ సైడ్ చూపిస్తున్నాయా, అదంతా ఛార్జింగ్ పాయింట్ అనమాట. టెస్లా కార్స్కి ఛార్జింగ్ పాయింట్. ఓకే, దిగాక క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ కాసేపు ఛార్జింగ్ పెట్టుకున్నారు తను. మళ్ళీ ఇంకో పాయింట్లో, అంటే ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి అనమాట. మా 7 అవర్స్ జర్నీ. అదిగో మా ఫ్రెండ్స్ ఆల్రెడీ ముందర వచ్చేసారనమాట. నా గురించి ప్రతి ఒక్క వీడియోలో స్పెషల్గా చెప్పక్కర్లేదు. ఎక్కడైతే ఆగుతామో అక్కడ టీ ఉందా లేదా చెక్ చేసుకుంటా. టీ లేని పక్షంలో కాఫీ అయినా తీసుకుంటా. కాఫీ తీసుకుంటేనే నా మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. అందుకే ఎత్తుక్కోవడానికి వెళ్ళాను. అదిగో ఒక రెస్టారెంట్ మంచిగా ఉంది. నాకు ఫస్ట్ టైం అని చెప్పి కాఫీ ఫ్రీగా ఇచ్చారు. ఓకే, మళ్ళీ జర్నీ స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే ఇంకో పికప్ పాయింట్లో కూడా ఛార్జింగ్ పెట్టుకోవాలన్నారు. ఇక్కడ 25 మినిట్స్ పెట్టుకున్నారు. ఇంకో పికప్ పాయింట్లో ఇంకొక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటా అన్నాడు. అందుకే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం అక్కడికి. నిజం చెప్పండి, వెదర్ ఎలా ఉంది? నేను చెప్పినట్టే ఉందా? ఇంకొక దగ్గర అయితే మొత్తము రోడ్ ఎలా ఉంటుందంటే రోలర్ కోస్టర్ లాగా ఉంటుంది. అక్కడ డైరెక్ట్గా దిగినప్పుడు ఎక్కినప్పుడు మేఘాల్లోకి వెళ్తున్నట్టే అనిపిస్తుంది. మేఘాల్లో రూట్ వేస్తే కార్తో వెళ్తాం కదా, సేమ్ అలాగే అనిపించింది నాకు. మేఘాల్లో జర్నీ చేస్తున్నట్టే అనిపించింది ఈ జర్నీ అంతా కూడా. 6.5 అవర్స్. కొంచెం ఎలా అంటే డ్రైవింగ్ చేసే పర్సన్కి నిద్ర రాకుండా ఉండడం కోసం నేను ఆల్మోస్ట్ నిద్ర వచ్చినా కూడా ఆపుకున్నాను ఆ సాంగ్స్ వింటూ. పిల్లలు నిద్రపోయారు, ఎందుకంటే తనకి ఏదో ఒకటి మాటలు ఇస్తూ ఉంటే బాగుంటుందని చెప్పేసి. అయినా కొంచెం నిద్రపోయాను. మేఘాలు అయితే చూడండి ఎదురు చూస్తున్నాయి, ఇంకా ఏంటి ఏంటి అన్నట్టుగా పలకరిస్తున్నట్టు అనిపిస్తుంది చూడండి.
ఆ పాయింట్కి వచ్చేసాము. ఆ పాయింట్ని బక్కీస్ అంటారనమాట. ఇంక ఇక్కడ మేము పెట్రోల్ పోయించుకున్నాము, అంటే గ్యాస్ నింపేసుకున్నాము. వాళ్ళు చార్జర్ పెట్టేసుకున్నారు టెస్లాది. ఇక్కడ కలిసామన్నమాట అందరం. కొంచెం టిఫిన్ చేసాము. ఎర్లీ మార్నింగ్ ఏంటంటే ఇంట్లోకి వెళ్ళి కర్డ్ రైస్, కొంచెం చపాతీ అట్లా కొన్ని పట్టుకొచ్చుకున్నాము, తినేసామన్నమాట. మళ్ళీ మధ్యలో ఎక్కడ ఆగలేమని చెప్పేసి.
Cheese eating.
Gas నింపుకోవడానికైతే మస్తు అవస్థ ఉంది, ఎందుకంటే అక్కడ రూల్స్ కూడా ఏం పాటించలేదు. ఎటు వస్తున్నాం ఎటు పోతున్నాం అర్థం కాలేదు. 10 to 15 minutes gas దగ్గరే పట్టింది. గ్యాస్ పట్టించుకున్న తర్వాత ఇంకా వెళ్తున్నాం అనమాట. స్టార్ట్ అయ్యాం మళ్ళీ, ఎందుకంటే తినేసాం ఆల్రెడీ, ఎక్కువ టైం వేస్ట్ చేయలేదు, ఎందుకంటే జర్నీ 7 అవర్స్ చూపిస్తుంది కదా అనేసి. మనకి రీసెంట్గా మూవీ వచ్చింది కదా బెంజమిన్ ఫ్రాంక్లిన్ అని. లెఫ్ట్ సైడ్ స్టాచ్యూ ఉంది చూడండి తనది, అతనే బెంజమిన్ ఫ్రాంక్లిన్. అది అన్నదమ్ముల మూవీ వచ్చింది కదా, అదిగో అతనే. వచ్చేసాము. ఇంకా ఆల్మోస్ట్ 5 మైల్స్ ఉన్నట్టుంది చూపిస్తుంది అక్కడ. నాసా కూడా 2 మైల్స్ అని చూపిస్తుంది. ఇంకా ఫ్లైఓవర్ వచ్చిందంటే ఆల్మోస్ట్ ఇంక దగ్గరలో ఉన్నట్టే. ఫ్లైఓవర్స్ అన్నీ భలే ఉంటాయి ఇక్కడ. నాకెందుకో ఫ్లైఓవర్స్ చూడగా ముచ్చటగా అనిపిస్తుంది. ఓకే, నాసా 2 మైల్స్ చూపిస్తుంది, ఆల్మోస్ట్ ఇంక వచ్చేసినట్టే.
ఇందాక చెప్పా కదా మేఘాల్లోకి నడుస్తున్నట్టు అనిపిస్తుందని, అదే కార్లో డ్రైవ్కి వెళ్తున్నట్టు సేమ్ ఇది. ఇంకా నేను ఈ లాంగ్ డిస్టెన్స్లో చూసా, కొంచెం జూమ్ చేసి చూసా చూడండి, మేఘాల్లోకి వెళ్తున్నట్టు అనిపించింది నాకైతే. రోడ్ అలా ఉంది మేబీ. 1 మైల్లో ఉంది. మనం ఇంకా డైరెక్ట్గా హోటల్కి వెళ్ళిపోతున్నాము. హోటల్ ఏంటో తెలుసా? అమెరికాలో చాలా ఫేమస్ అవి, చాలా బ్రాంచ్లు ఉన్నాయి. టెక్సాస్లో కూడా ఉంది బ్రాంచ్ అది. కాకపోతే ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంది అది హోటల్. టెక్సాస్లో చూసాము, హ్యూస్టన్లో డిఫరెంట్గా ఉంది, ఇంకొంచెం పెద్దగా ఉందన్నమాట ఇది. వచ్చేసాం సిటీలోకి, హోటల్ దగ్గరికి వెళ్తున్నాము. హోటల్ హిల్టన్ వచ్చేసాం. అమ్మ దేవుడా, 7 hours journey finally reached. Hotel view చాలా బాగుంది. అంటే వెనకాల పెద్ద సముద్రమే ఉందనమాట, దాని ముందు హోటల్ పెట్టాడు. ఎవ్రీ కార్నర్ రూమ్కి అసలు డైరెక్ట్ ఇంకా టోటల్ వ్యూ. ఆడ చైర్ వేసుకుని కూర్చుంటే వెనకాల సముద్రం కనిపిస్తుంది మనకి అనమాట. అంటే కార్నర్ వ్యూకి కొంచెం ఎక్కువ మనీ పే చేయాలేమో తెలియదు, కానీ మాకు ఇచ్చిన రూమ్లో కూడా బాగుంది. కాకపోతే కార్నర్ వ్యూస్లో అయితే ఇంక టోటల్ సముద్రంలో ఇంకా రూమ్ తీసుకెళ్ళి పెట్టినట్టు. రిమైనింగ్ 2 ఫ్యామిలీస్ కూడా వచ్చేసారు ఆల్మోస్ట్ ముందరే. మేమే కొంచెం స్లోగా వెళ్ళమని చెప్పాను తనని, మేమే లేట్గా రీచ్ అవుతున్నాము. వాళ్ళైతే ఆల్మోస్ట్ రీచ్ అయిపోతున్నారు ప్రతిసారి ముందుగానే. చూసారా వెదరు, మేఘాలు ఎలా అనిపిస్తున్నాయి నిజంగా. ఆ రోజైతే ఇంకా అంటే జుట్టు ఒక్కటి కొంచెం సపోర్ట్ చేస్తలేదు, మొత్తం ఎగిరిపోతుంది గాలికి. రిమైనింగ్ అంతా ఓకే అండి.
హోటల్ లోపల అనమాట అది. ఎవ్రీ ప్లేసెస్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ కాబట్టి ప్రతి ఒక్క ప్లేస్లో డిఫాల్ట్గా ఉంటుందా లేదంటే ఆ టైంలో ఉంటుందా అనేది నేను ఫైండ్ అవుట్ చేయలేకపోయాను. ఎందుకంటే ఇంకా అదంతా సెలబ్రేషన్స్ మూడ్లో ఉంది కాబట్టి ఓకే, నార్మల్గా కూడా పెడతారా అనేది తెలీదు. ఎవ్రీ ప్లేసెస్లో చూడండి క్రిస్మస్ ట్రీ పెద్దది ఉంటుంది, ఎవ్రీ షాప్ ముందు కానీ, ఎవ్రీ హోటల్ కానీ, ఎవ్రీ హౌసెస్ వైపు దగ్గర కూడా. ఇక్కడ పైన రూపు చూడండి, అంటే హోటల్ ఇంకా అది ఓన్లీ రిసెప్షన్ అనమాట. హోటల్ చెక్ ఇన్ అయ్యే ప్రాసెస్లో ఉంది, చెక్ ఇన్ అవుతున్నాం అనమాట. చెక్ ఇన్ అయ్యాక లిఫ్ట్లోకి వెళ్ళాక అక్కడ చూడండి అవి వాటర్ కూడా పెట్టారు. ఇదేంటంటే ప్రతిదీ కొంచెం హెల్తీగా ఉండేటట్టు థింక్ చేస్తారనమాట. ఆ వాటర్లో ఏంటంటే ఒక దాంట్లో స్ట్రాబెర్రీ వేశారు, ఒక దాంట్లో వాటర్ మెలూన్ వేశారనమాట. నాకు ఇష్టమైన ప్లేస్ ఇది, కాఫీ ఏరియా అనమాట. ఇంకా ఇదేంటంటే అక్కడ ఏమైనా థింగ్స్ కొనుక్కుంటే మనీ పే చేసేది. ఇంక ఇవన్నీ ఎవరైతే హోటల్లో ఉంటారో వాళ్ళు అక్కడ కావాల్సినవి కొనుక్కొని స్టార్టింగ్లో మనీ పే చేయాల్సి వస్తుంది. కాఫీ మాత్రం ఫ్రీ. లిఫ్ట్ ఎక్కుతున్నాం అనమాట. పైకి వెళ్ళాక హోటల్ రూమ్ కూడా చూపిస్తా. ఇవాళతో హోటల్ రూమ్తో క్లోజ్ చేస్తా అనమాట.
ఇది అద్దం అనుకుంటున్నా కదా, Invisible.
Welcome to the room. అలా ఉంటుంది అనమాట రూము. అంటే ఆల్మోస్ట్ ఇంకా ఇంట్లో కిచెన్ సామాన్లు అవి కాకుండా ఒక మనిషి ఉండడానికి ఏం కావాలో అవన్నీ అనమాట. వాళ్ళు అదే సముద్రం చూపిస్తున్నారనమాట. బాగుంది వ్యూ అక్కడి నుంచి కూడా చాలా బాగుందనమాట. నైట్ ఏం చేశానంటే ఇంకా చూపిద్దామని ట్రై చేశాను, నైట్ అంత ఏమంత లేదు. ఇది బయట వ్యూ అనమాట.
ఊరికే టైం వేస్ట్.
ఇటు సైడ్ చూడండి ఇంకా వేరే వేరే రూమ్స్లో చాలా బాగుంది. మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్లోంచి తీశాను, చాలా బాగుంది వ్యూ.
Some tea and breakfast. Eat. Let's come on. Okay, we can go to temple or anything temple. Okay, come. Bye bye.
Tour అనగానే నేను ఎగేసుకుంటూ షాంపూలు, టవల్స్ అన్నీ తీసుకెళ్ళాను.
Come on, Papa.
కాకపోతే అక్కడ టవల్స్ ఒకటే వాడాంలే కానీ ఇది చూడండి ఐరన్ కూడా ఇచ్చారు. ఎవరు చేసుకుంటారు అంత హడావిడిలో ఐరన్ చేసుకొని బట్టలు, హ్యాంగర్స్, పైన లాకర్, అది లాకర్ ఏదో ఇచ్చినట్టున్నారు, సీక్రెట్ లాకరు. ఇది బాత్రూము. బాత్రూమ్ అంటే ఇంక తెలుసు కదా, నీట్గానే ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే చిన్నగా ఇచ్చారు టవల్స్ అవన్నీ.
మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్ ఎలా ఉందని చూడడానికి వెళ్ళాము. మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్ నుంచి వ్యూ అనమాట అది. తను అన్నయ్య $25 ఎక్స్ట్రా పే చేశాడంట వ్యూ కోసం. చాలా బాగుంది కదా, అంటే ఇంక డైరెక్ట్గా సూపర్ ఉందన్నమాట. ఇంకా అక్కడ చైర్ వేసుకొని కూర్చొని కొంతమందికి ఫీల్ ఉంటుంది కదండి, అది కొన్ని ఫీల్స్ కొన్ని వాటితోనే ఫుల్ఫిల్ అవుతాయి అనమాట. ఆ వ్యూ అయితే చాలా బాగుందన్నమాట. ఎలా ఉంది హిల్టన్ హోటల్ హ్యూస్టన్లో? నెక్స్ట్ రెడీ అయ్యేసి టెంపుల్కి వెళ్దాం మనం.